ప్రతి విశ్వాసి, ప్రతి తల్లిదండ్రులు ఏదో మీరు బాగా ఉన్నతమైన స్థానంలోనికి వచ్చి మీ పిల్లలకి ఇద్దరుంటే ఇద్దరికి ప్లాట్లు, మీకు ఒక ప్లాట్, ఒక కారు అది కొనేసి రిలాక్స్ అయిపోతారు అంటారు కదా. ఇంకా అంత అయిపోయింది బ్రదర్, అంత అయిపోయిందంటే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసిన, వాళ్ళకి ప్లాట్లు తీసినా, అన్ని తీసేసిన, ప్రభు పిలిస్తే రెడీ బ్రదర్. ఇంకా ఎవరు చెప్పారు అంత అయిపోయిందని? ఏం కాలేదు తెలుసా? నీ దృష్టిలో అది అంత అయిపోయింది. నువ్వు కన్నావు కనుక భారం తీరిందని నాకు కనిపిస్తుంది. మరి ప్రభు దృష్టిలో ప్రభు మనల్ని కనింది దాని కొరకు కాదు, దాని కొరకు మాత్రమే కూడా కాదు. మన తర్వాత ఇప్పుడు ఈ రోజున ఇక్కడ నువ్వు కూర్చున్నావు, నువ్వు గ్యారెంటీ ఇస్తావా నీ పిల్లలు ఇక్కడ కూర్చుంటారని? క్రైస్తవ తల్లిదండ్రులారా, this is a challenge. చాలామంది తల్లిదండ్రుల మాట, తల్లిదండ్రుల నోట ఈ మాట లేదు. ఎందుకంటే చెప్పలేము. ఇప్పుడే మందిరాలు ఎగర కొడుతున్నారు, ఇప్పుడే దేవుడిని పట్టించుకోవట్లేదు, ఇప్పుడే దేవుడు అంటే వాళ్ళకి లెక్కలేదు. నువ్వు వెళ్ళిన తర్వాత నీ ఆత్మీయమైన స్థానాన్ని నీ పిల్లలు భర్తీ చేయలేకపోతే నీ భూమి మీద పుట్టడం, పెరగడం, బ్రతకడం కేవలం మానవ సంబంధమైన జన్మే కానీ దైవికమైన జన్మకు సార్థకత కాదు. నీ తర్వాత నీ స్థానంలోనికి నీ పిల్లలు అలాగ రావాలా. ఆ తర్వాత పిల్లలు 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 తరతరాలు రావాలా. That is called a blessing. దాన్ని ఆశీర్వాదము అంట. అది ఆత్మీయ ఆశీర్వాదం. భౌతికమైన ఆశీర్వాదం ప్లాట్లు కొని, ఇల్లు కొను, కారు కొను, బంగారం కొను, డబ్బులు కొను, అదంతా భౌతికమైంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఆత్మీయత ఏంటంటే నీ తర్వాత నీ వల్లే దేవుణ్ణి సేవించేవారు. అందుకే యెహోషువ 24:15 అంటే నేను no. What a tangible challenge for this. ఇది ఈ తరానికి ఎంత సవాలు చూడండి. ఇప్పుడు తండ్రి వస్తే మందిరానికి తల్లి రాదు, తల్లి వస్తే తండ్రి రాడు, వాళ్ళిద్దరు వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రారు, కోడలు వస్తే అత్త రాదు, అత్త వస్తే కోడలు రాదు. ఎంత పోరాటం ఉందో చెప్పలేము. ఏం చేయలేదు బ్రదర్, రక్షణ పొందినప్పుడు నుండి ప్రార్థన చేస్తున్నారు, రాలేకపోతున్నారు, రక్షణ పొందలేదు, అలాగే కాలం గడిచిపోతుంది బ్రదర్ అని అంటున్నా. యోసేపు తరాలను సిద్ధం చేసినాడు. 70 మందిలో నుండి 6 లక్షల కాల్బలం బయటకు వచ్చింది. వారొక దేశమయ్యారు.
వారిలో నుండి లోకరక్షకుడు యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి, దేవుని జనమా, this is the Lord's deepest vision for all of us. మనందరి విషయమై దేవునికున్న లోతైన దర్శనం ఇది. లాంగెస్ట్ విషన్, దీర్ఘ దృష్టిది దేవుడికి. మనమేమి అనుకుంటున్నామంటే అశ్వదృష్టి కలిగిన వాళ్ళమై, ఉద్యోగం చేసేసామండి, బాగా రిటైర్డ్ అయిపోయాం, పిల్లలందరూ సెటిల్ అయిపోయారు, ప్రభు ఎప్పుడైనా తీసుకో. అశ్వదృష్టి మన దాకా వచ్చేసింది, అయిపోయిందని. What about your posterity? నీ తర్వాత వచ్చి నీ తరం ఏంటి? ముసలోళ్ళకి ఎందుకు పెట్టాడు తెలుసా మనల్ని? ఎందుకు పెట్టాడు చూడండి, మీ అందరికి పరిచయం ఇవన్నీ ఒకసారి జ్ఞాపకం చేస్తా. కీర్తనలు 71:18, 71 verse 18. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజేయనట్లు తల నెరిసి వృద్ధుడనయ్యుండు వరకు. ఏం చేయాలంట మనం? మనం అనుకున్నవి ఇక్కడ లేవు, ఇక్కడ ఉండే మన దగ్గర లేవు. ఇప్పుడు ఇక్కడ రాయబడి అంటే వచ్చే తరం దాకా నువ్వు ప్లాట్లు ఇల్లు అన్ని కొన్నావా అని అంటే మనకి కరెక్ట్ సరిపోతుంది, అతికినట్లు సరిపోతుంది. ఎస్ లార్డ్ అని. అది ఇక్కడ రాయబడలేదు. వచ్చు తరం వరకు నీ బాహుబలం, దేవుని యొక్క బాహుబలం పుట్టబో వారందరికీ, పుట్టబో వారందరికంట. ఇది ఎంత కష్టమైన సంగతి. దేవుని గురించి తెలియజేయటానికి తల నెరిసి వృద్ధుడనై ఉండేదాకా నన్ను మరవద్దు. యోసేపు 110 సంవత్సరాల్లో అదే చేశాడు. యోసేపు నెరగని రాజు వచ్చినాడు. యోసేపు ఈ లోకాన్ని విడిచిపెట్టాడు.